మీకు పెన్షన్ వస్తుంది మహాన్ బాబు సెలవుతో మాకు బాగా వస్తుంది అదే చంద్రబాబు ఉన్నప్పుడు తిరిగి తిరిగి సత్యం ఈ రోజు ఏందంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది పండగ లోపల ఇస్తున్నారు మాకు అంతకంటే మించి మాకు ఏ ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటికి చేస్తుంది ఆ మహానుభావుడు కంటే ఇంకెవరు కావాలా మాక ఆయనే కావాల మాకు ఇప్పుడు వాలెంటీర్లు రావట్లేదు కదా ఆ వాలెంటర్ కూడా కాజీ చేసాడే మహాని కూడా దేవి కానీ ఆయన నుంచి ఇళ్ళకు వచ్చి ఇల్లు తలుపు కొట్టిస్తున్నారు మాకు డబ్బులు ఈ రోజు ఏమంటే బ్యాంకుల కట్ట డ్యాడ్ పోయి తెచ్చింది మేము బ్యాంకు లక మా రాసు బ్యాంక్ అకౌంట్ లేనో ఉన్నారు బ్యాంకు అకౌంట్ లు కళ్ళకుండా ఉన్నారు కోళ్ళో ఉన్నారు పొయ్యే వాళ్ళు ఉన్నారు ఇంత కట్టి చేసేదేముందా దేనికా మాకు చదరబామా ఏం చేశాడు చెప్పు ఆ రోజు వేచేసిడు అదే పడ్డ రేవంతో ఆ అదేదో ఇస్తా ఉన్నాడు అంతేకాని ఇన్ని పథకాలు పెట్టాడా ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఏం ముఖ్యమంత్రి చేయలే ఇదే కావాలా మాకు ఆయనే రావాలా అంతవరకే చేసేది ఆయన ఆయనకే నాకు పింఛను వచ్చింది ఆయనకానికి నాకు పింఛను వచ్చింది పంతకానికి పింఛను రాలా నాకు తిరిగి తిరిగి వచ్చాను నేను నాకు డబ్బులు దింకొని కూడా వేరే నాయకులు ఒక్కడు కూడా పింఛి రాయలే నాకు నేను డబ్బులే ఇలా నాకు పింఛి రాశాడు నేను తింటున్నా ఆనందగుండా ఉండ ఆ మహాని బడి రాదు నాకు